హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. అడవి అడవి తిరిగి యాసను విడలేక, యాస అంటే ఆశ, గాసిపడెడు వాడు ఘనుడుగాడు, రోసి రోసి మదిని రూఢిగా నిలిపిన వాడే పరముగన్నవాడు వేమ అంటాడు. ఎంత అద్భుతంగా చెప్పాడు చూడండి. అంటే పాతకాలంలో అడవుల్ని బట్టి అక్కడ నాకేదో భగవంతుడి గురించి లేకపోతే ఇంకో ధ్యానం గురించి అడవులను బట్టి తిరిగేవారు. ఇవాళ రోజున తిరగకపోవచ్చు. అడవి లాంటి మనుషుల మధ్య మనం తిరుగుతున్నాం. ఎవరెవరో ఏమేమిటో చెప్పేస్తుంటారు, వాళ్ళ చుట్టూ తిరుగుతుంటారు, వీళ్ళ చుట్టూ తిరుగుతుంటారు. అసలు ఏమొస్తుందో తెలీదు, వాళ్ళు ఏం చెప్తున్నారో తెలీదు, వీళ్ళేం ఆచరిస్తున్నారో తెలీదు. వేమన ఆ కాలంలోనే, అంటే ఇందులో మూల సూత్రాన్ని అర్థం చేసుకోవాలి. ఆ కాలానికి తగ్గట్టు ఆయన పదాల్ని వాడాడు, బట్ మూల సూత్రం ఒకటే. భగవంతుడి కోసం ఆశతో అడవులు వెంబడి, చెట్లు చేమలు వెంబడి ఇదివరకు తిరిగేవారు. ఇప్పుడు యూట్యూబ్లో ఎవరెవరో ఏదో చెప్తున్నారు, మీరు అది చేయండి, మీరు ఇది చేయండి, లక్ష గాజులు పూజ చేయండి, లక్ష వత్తులు చేయండి, లేకపోతే ఇంకో లక్ష పత్రి చేయండి, రకరకాల కొత్త కొత్త ఏవో చెప్తున్నారు. దానికి ఏం ప్రమాణం ఉందో ఎవరికీ తెలియట్లేదు. దీని ఉచ్చులో పడిపోతున్నారు. ఇలాంటి వాళ్ళు, ఇలాంటి చేసేవాళ్ళందరూ ఘనులు కాదు. రోసి రోసి మదిని రూఢిగా నిలిపిన వాడే పరముగన్నవాడు. అంటే మనసులో నిలుపుకో, అంతర్ముఖుడవై నువ్వు నిన్ను నువ్వు తెలుసుకో. మన మహర్షులు, ఈవెన్ రమణ మహర్షి గారు కూడా అదే చెప్పారు, నిన్ను నీ గురించి నువ్వు తెలుసుకో, నీ లోపల ఉన్నటువంటి అంతరాత్మను గురించి తెలుసుకో అని చెప్పి మన సనాతన ధర్మంలో కూడా అదే చెప్పారు. అలాంటి వాడే గొప్పవాడు తప్పితే ఇలా తిరుగుళ్ళు తిరిగి ఎవరేం చెప్తే అది చేసేసేవాడు గొప్పతనం కాదు. చూడ్డానికి పది మంది ఓహో ఆహా అంటారు, కానీ అది నిజమైనటువంటి పద్ధతి కాదు అని చెప్పాడు అనమాట వేమన. మరొకసారి పద్యం చదువుకుందాం. అడవి ఎడవి తిరిగి యాసను విడలేక గాసిపడెడు వాడు ఘనుడుగాడు, రోసి రోసి మదిని రూఢిగా నిలిపిన వాడే పరముగన్నవాడు వేమ అన్నాడు అనమాట. అంటే తన లోపలి దైవాన్ని, అంతర్ముఖుడై తన లోపల ఉన్నటువంటి దైవాన్ని తెలుసుకున్న వాడే ఘనుడు అని చెప్తున్నాడు. మనందరం కూడా అదే పద్ధతిలో పయనిద్దాం. విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.